Hello friends, welcome back our channel SK Telugu Hindi cooking channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి మ్యాంగోతో జెల్లీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, mango jelly చేయడానికి నేను రెండు బాగా రసం ఉన్న మామిడికాయలను, మామిడి పండ్లను తీసుకున్న. బాగా పండిన మామిడి పండ్లను తీసుకోవాలి. ఎక్కువ రసం ఉన్న మామిడి పండ్లనే తీసుకోవాలి. రెండుతో చేస్తే ఒక 15 అలా వస్తాయి. ఫస్ట్ అయితే మామిడి పండ్లని మొత్తం రసాన్ని ఒక వెడల్పు ఉన్న పాత్రలో పిండుకోవాలి. ఎన్ని మామిడి పండ్లైనా తీసుకునవచ్చు. నేనైతే ఇక్కడ కొద్దిగానే చేస్తున్నా కాబట్టి రెండు మామిడి పళ్ళతోటే చేసిన. ఎక్కువ రసం ఉన్న మామిడి పళ్ళే తీసుకున్నా. ఎక్కువ రసం ఉన్న మామిడి పళ్ళు తీసుకుంటే బాగా పండిన మామిడి పండ్లు తీసుకోవాలి. తీయగా పుల్లగా ఉంటాయి కాబట్టి అందులో కొద్దిగా అంత షుగర్ కూడా యాడ్ చేసుకునవచ్చు. ఇప్పుడు ఆ మామిడి పండ్ల రసాన్ని ఒక పాత్రలో వేసుకొని గ్యాస్ పైన ఉంచుకొని ఉడికించుకోవాలి. అయితే స్లిమ్లోనే ఉంచుకోవాలి, ఎందుకంటే పాత్రకి అంటుకుంటుంది. అందుకోసంకే ఇప్పుడు నేను ఇక్కడ 4 స్పూన్ల చక్కెర తీసుకున్న. రెండు మామిడి పండ్లకి 4 స్పూన్లు అయితే సరిపోతుంది. ఎందుకంటే కొద్దిగా పుల్లగా కొద్దిగా తీయగా ఉంటే జెల్లీ బాగా ఉంటుంది, మామిడి పండ్ల జెల్లీ. ఇంకా అది రెడీ అయ్యే లోపల ఇప్పుడు మనము ఒక ప్లేట్ తీసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ప్లేట్ మొత్తానికి అంటించుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన మామిడి పండ్ల రసం ఎంత బాగా ఉడుకుతుందో చూడండి. ఇక ఇప్పుడైతే ఉడికింది ఒక 10 నిమిషాలు తర్వాత గ్యాస్ని అయితే ఆఫ్ చేసుకుందాం. ఈ మామిడి పండ్ల రసాన్ని ఒక దాన్ని వడకట్టుకోవాలి. జాలి ఉంటుంది కదా, దానితో కింద పాత్ర ఉంచుకొని స్పూన్తో మెల్లగా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టడం ఎందుకంటే మనం మామిడి పండ్లలో నార ఉంటుంది కదా, మామిడి పండ్ల బిచ్చది మొత్తం నార లేకుండా సాఫ్ట్గా మామిడి పండ్ల రసం రావడానికి ఇలా వడకట్టుకోవాలి. ఈ వడకట్టే జాలి లేకుంటే ఒక క్లాత్ని తీసుకొని కూడా వడకట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ రసాన్ని మనం నెయ్యి రాసి పెట్టిన ప్లేట్లో వేసుకొని మొత్తం ప్లేట్ అంతా అయ్యేలా చూసుకోవాలి.
ఇక్కడ చూడండి ఎంత బాగా వస్తుందో. గట్టిగా రావాలి, పల్చగా ఉండకూడదు. ఈ మామిడి పండ్ల రసాన్ని 4 గంటల పాటు ఎండలో ఉంచుకోవాలి. ఎక్కువ ఎండ ఉంటే 2 గంటలు సరిపోతుంది. ఇక్కడ చూడండి, నేను 4 గంటలు ఉంచిన తర్వాత చూపిస్తున్నాను. మొత్తం ప్లేట్కి అయితే అంటుకొని ఉంది. ఇప్పుడు ఈ రసాన్ని క్యూబ్లా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను చాకుతో ఇలా మొత్తం తీసి చూపిస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో చూడండి. ప్లేట్కి అయితే అంటనట్లనే వస్తుంది. ఎంత పల్చాగా వచ్చిందో చూడండి. జెల్లీ, మామిడి పండ్ల జెల్లీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇప్పుడు చాకుతో కట్ చేస్తున్నాను క్యూబ్లా. మీకు కావాలంటే ఇలా కూడా పిల్లలకి చేసి ఇవ్వండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. చిన్న పిల్లలకి కూడా ఇవ్వవచ్చు. ఇందులో చక్కెర వేసినాము కాబట్టి తీయగా పుల్లగా ఉంటుంది. మామిడికాయలతోటి కూడా చేయవచ్చు. అది కూడా నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను. ఇప్పుడైతే ఈ మామిడి పండ్ల జెల్లీ, పండ్లతో చేసిన జెల్లీ ఎంత బాగా వచ్చిందో చూడండి. ఈ జెల్లీ మీకు ఎలా అనిపించిందో, మీరు ఎప్పుడు ట్రై చేస్తున్నారో, మీకు ఎలా కుదురుతుందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు విజిట్ చేసినట్లయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, జెల్లీ అయితే చాలా బాగా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ రెసిపీలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye. Thank you for watching.